శివుడు మిమ్మల్ని జీవితంలో నడిపిస్తున్నాడని తెలిపే 6 సంకేతాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. శివుని త్రిశూలము, ఓం గుర్తు లేదా శివుని మూర్తుల వంటి వాటిని ఎక్కువ చూస్తే ఆయన ఉనికి మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. 2, మీరు శివభక్తుడైతే మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన మీకు ఉనికి మీ వెనుక రక్షణాత్మక శక్తి ఉందని మీకు అనిపిస్తే అది శివుడే. 3, మీరు ఎక్కువ చాలా కష్టాలు ఎదురైనప్పటికీ ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండడానికి ఆయన ప్రతిరూపమే కారణము. 4, శివుడు మీకు తరచు కలలోకి వస్తే మీరు భక్తి జీవితంలో సరైన మార్గంలో ఉన్నారని అర్థము. 5, శివుడిని ఆరాధిస్తే భౌతిక కోరికలు నిన్ను వెనక్కి లాగవు. 6, రోజంతా శివనామాన్ని లేదా మంత్రాన్ని తప్పకుండా జపిస్తే ఆయన మీతో మీకు నిజాయితీ.